Semen analysis test అనేది ఎందుకు చేయాలి, టెస్ట్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా టెస్ట్ ఎందుకు చేయాలనే విషయానికి వస్తే చాలామంది infertility కపుల్స్ అంటే హస్బెండ్ వైఫ్ ఒక 1 year కలిసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అంటే మనం దాన్ని infertility అని అంటాం కదా. ఈ జంటలలో ఆడవాళ్ళకు సంబంధించి 40 to 50% కారణాలు ఉంటే మగవాళ్ళకు సంబంధించి కూడా ఒక 30 to 40% కారణాలు ఉంటాయన్నమాట ప్రెగ్నెన్సీ అందకపోవటానికి. అండ్ ఒక 10% జంటలలో మాత్రం ఇద్దరికి సంబంధించిన కారణాలు ఉండుండొచ్చు. కాబట్టి ఒక 30 to 40% infertility కి మగవాళ్లకు సంబంధించిన కారణాలు ఉన్నాయి కాబట్టి మనం semen analysis test అనేది కంపల్సరీ చేయాలి. కాబట్టి infertility కపుల్స్ ఇద్దరూ కూడా మీ దగ్గరలో డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని పరీక్షలు అనేది చేయించుకోండి. సో మనం ఈ టెస్ట్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయానికి వస్తే జనరల్గా semen analysis కోసం శాంప్లింగ్ అనేది మాస్టర్బేషన్ పద్ధతి ద్వారా కలెక్ట్ చేస్తారనమాట. సో హస్బెండ్కి ఒక ప్రైవేట్ ఏరియా హాస్పిటల్లోనే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ల్యాబ్ నుంచి ఒక స్టెరైల్ కంటైనర్ ఇస్తారు, స్టెరైల్ బాటిల్ ఇస్తారు, దానిలోనే శాంపిల్ కలెక్ట్ చేయాలన్నమాట. ఇన్ కేస్ మీరు ఇంటి దగ్గర కలెక్ట్ చేస్తాము semen sample అంటే కూడా మీరు ల్యాబ్ నుంచి మాత్రమే స్టెరైల్ బాటిల్ తీసుకొని వెళ్ళాలి. అండ్ మీరు కలెక్ట్ చేసిన శాంపిల్ని విత్ ఇన్ 20 minutes ల్యాబ్లో సబ్మిట్ చేయాలన్నమాట. ఎందుకంటే మోర్ దాన్ 20 to 30 minutes అయిపోతే సెమెన్ అనేది లిక్విఫై అయిపోతుంది. ఇట్లా లిక్విఫై అవటం వల్ల కాన్సన్ట్రేషన్ అనేది రిపోర్ట్లో తప్పుగా చూపించే ఛాన్సెస్ ఉంటుంది. సో విత్ ఇన్ 20 minutes sample అనేది ల్యాబ్లో సబ్మిట్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది కాండోమ్స్లో సెమెన్ కలెక్ట్ చేస్తామని అడుగుతారండి. ఇన్ కేస్ అలా కలెక్ట్ చేసినట్లయితే నాన్ లూబ్రికేటెడ్ కాండోమ్స్లో మాత్రమే కలెక్ట్ చేయాలి. ఇన్ కేస్ లూబ్రికేటెడ్ కాండోమ్స్ అయితే స్పర్మిసైడ్స్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది దాంట్లో, కాబట్టి అప్పుడు కూడా తప్పు కౌంట్స్ చూపించే ఛాన్సెస్ ఉంటుంది. సో నాన్ లూబ్రికేటెడ్ కాండోమ్స్లో మాత్రమే కలెక్ట్ చేయాలి. కానీ అన్నిటికన్నా బెస్ట్ పద్ధతి అయితే మాత్రం మాస్టర్బేషన్ ద్వారా కలెక్ట్ చేయడమే. ఇంకొకటి ఏంటి అంటే semen sample ఇవ్వటానికి ఒక 3 days ముందు హస్బెండ్ వైఫ్ కలవకుండా ఉన్న తర్వాత మాత్రమే శాంపిల్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే లాస్ట్ 1-2 డేస్లో ఇన్ కేస్ ఇంటర్ కోర్స్ అయి ఉన్నట్లయితే సెమెన్ అనేది ఇజాక్యులేట్ అయిపోతుంది కాబట్టి మనకి రిపోర్ట్లో కౌంట్స్ అనేది తప్పుగా చూపించే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో 3 days కలవకుండా ఉన్న తర్వాత మాత్రమే శాంపిల్ ఇవ్వాలి. అంటే 1-2 days ముందు, టెస్ట్కి 1-2 days ముందు స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ ఇలాంటివి ఏమీ తీసుకొని ఉండకూడదు అనమాట. అండ్ ఇన్ కేస్ మీ రిపోర్ట్లో మేము జనరల్గా ఏం రీడ్ చేస్తామంటే sperm count నార్మల్గా ఉందా, అండ్ మొటిలిటీ నార్మల్గా ఉందా, మార్ఫాలజీ నార్మల్గా ఉందా, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అనేది మీ సెమెన్ కౌంట్లో రిపోర్ట్లో రీడ్ చేస్తామన్నమాట. ఇన్ కేస్ మీ రిపోర్ట్ ఏదైనా తప్పుగా వచ్చినా కానీ లేకుంటే రిపోర్ట్లో ఏమన్నా తక్కువగా కౌంట్స్ చూపిస్తున్నా కానీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి.
మీరు మళ్ళీ శాంప్లింగ్ అనేది ఒక 3-4 డేస్ తర్వాత రిపీట్ చేసుకొని చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇన్ కేస్ మీకు తక్కువగా కౌంట్స్ అనేది చూపిస్తే మీరు లైక్ మీ హ్యాబిట్స్ ఏమన్నా ఉంటే స్టాప్ చేయటము, లైక్ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ తీసుకోవటం స్టాప్ చేయటము, అండ్ మీ లైఫ్ స్టైల్ మార్పులు చేసుకోవటము, మీకు healthy diet and exercise follow అవటము, స్ట్రెస్ని అవాయిడ్ చేసుకోవటము, ప్రాపర్గా వెయిట్ మెయింటైన్ చేసుకోవటము, అండ్ ఎక్స్టర్నల్ జెనిటల్ ఏరియాలో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే లైక్ వేడి వాతావరణం ఎక్స్పోజర్ లాంటి ప్రాబ్లమ్స్ కానీ, వ్యారికోసిల్ ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కరెక్ట్ చేసుకొని మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత రిపీట్ అనేది చేసుకుంటే రిపోర్ట్ అనేది నార్మల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి sperm count అనేది మారుతుంది. సో ఒక్కసారి రిపోర్టు తప్పుగా లేకుంటే తక్కువగా రాగానే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ మీ రిపోర్టు మీ డాక్టర్ గారు మీతో మాత్రమే డిస్కస్ చేస్తారు. మీ రిపోర్ట్ ఎప్పుడైనా సరే ప్రైవసీగా ఉంటుందన్నమాట. సో ప్రెగ్నెన్సీ అందని జంటలు ఎవరైనా సరే టెస్ట్ చేయించుకోవటానికి అయిష్టత చూపించకుండా మీరు కంపల్సరీగా semen analysis test చేయించుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసుకుంటే మీకు ప్రెగ్నెన్సీ అందే ఛాన్సెస్ బెటర్గా ఉంటాయి. ఓకేనా? Thank you.